జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆశ్రమ గిరిజన పాఠశాలల్లోని విద్యార్థులతో పని చేపిస్తున్న వార్డెన్లు మరియు ప్రధానోపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి టిఎల్ రవి అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆశ్రమ గిరిజన పాఠశాలలో చదువుకునే విద్యార్థులతో గత 4 రోజుల నుంచి పేద మధ్యతరగతి విద్యార్థుల తోటి హాస్టల్ విద్యార్థులతో వంటలు చేయించుతున్నారు. అదేవిధంగా విద్యార్థులు సమయానికి క్లాసులు వినకపోవడం, విద్యార్థులు చదువుకు దూరమయ్యే ప్రమాదం కనబడుతుంది అన్నారు. అదేవిధంగా చూసుకుంటే ఎవరైతే గిరిజన ఆశ్రమ పాఠశాలలోనే విద్యార్థులతో పనిచేస్తున్నారో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆయా గిరిజన ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థులను వంట చేయిస్తున్న వార్డెన్లను మరియు ప్రధానోపాధ్యాయులను విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాల ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గేమ్స్ వచ్చిన తర్వాత నాకు.
శోభిని సుహాసిని సుమధుర భాషిని.
జ్ఞానమందాకిని భద్రాద్రి విద్యార్థినులు సవాల్ అందుకుంటూ విద్యార్థులు కలగప్పుతున్నారు. ఎంత మహోన్నతమైన శోభా తరంగాలు వినిపిస్తున్నాయి పరిసరాల్లో. మహోన్నతం, మహోజ్వలం. ఒక పక్క డ్యాన్స్ శబ్దాలు, చినుకులతో అప్పుడప్పుడు తడుపుతూ కార్యక్రమం ఎంత మహోన్నతంగా నడుస్తుంది. రేపటి తరం సజావుగా మనగలిగే మానవీయ సంస్కారాలు అందిస్తున్న ఉపాధ్యాయ మిత్రులకు కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులతో జ్యోతి ప్రదీప్తం ప్రజ్వలన జరుగుతుంది.
తాళపడాలు చేస్తారు కదా, వాళ్ళ చూసి మేము ఎందుకు తినాలి?
అవునే.
ఎందుకు వండుకొని తినాలి?
అసలు వాళ్ళు ఉంటే మనం ఇక్కడ ఉంటున్నాం ఇప్పుడు?
కాదు, వాళ్ళ విలువ మనకి ఇప్పుడు తెలిసొస్తుంది.
అదే 6 నెలల జీతాలకి తాళపడాలు చేస్తారు కదా, మాకు రూములు ఉడతలేరు, అసలు మాకు ఏం చేస్తలేరు, అన్నం వండి పెడతలేరు.
అనుడు బరాబరే కానీ కాదు అప్పు, వాళ్ళకు జీతాలు ఇస్తే వాళ్ళు ఇక్కడ ఉందునా? వాళ్ళు
అదే 6 నెలల జీతాలు వాళ్ళకి వస్తలేవాట.
వాళ్ళకి ఇస్తే అయిపోవు కదా, మనకి కష్టం రాకపోవు. ఇప్పుడు స్కూల్కి ఎప్పుడు పోవాలి? ఈ పనులు ఎప్పుడు చేసుకోవాలి?
మీరు చదువుకోవద్దా ఈ పని చేసుకుంటుంటే?
మనం మంచిగానే అంటామే, మనం మంచిగానే అంటాం, రూములు ఉడతలేరు అని. వాళ్ళకు జీతాలు వస్తానే అని మనం ఆలోచిస్తాం అసలు.
అవును, అది కూడా పక్కా పని.
జీతాలు తాళపడాలు చేస్తారు కదా, మేము చదువుకోవద్దా?
వాళ్ళ రూములు ఉడతలేరు అని వాళ్ళని మంచిగానే అంటాం కానీ అసలు జీతాలు వస్తలేవని అడగాలి.
ఇల్లు కోసొచ్చిందా, మాకేం చేద్దాం మనం?
ఇది న్యాయం కాదు, 6 నెలల జీతాలు అంటే ఏంటిది?
అడే తొందర తొందర రేపు పొరగాళ్ళని అది స్కూల్ సైడ్ పంపుతాము. తినబెట్టిందంట.
అరే టైం టు టైం మేము పెట్టగలుగుతాం, మా వర్కర్లు అంటే పెట్టగలుగుతారు కానీ
మనకు గిదంత
మేము చదువుకునే పోరగాళ్ళం, మాకేం తెలుస్తుంది?
ఒకటి
మూడు పూటలు అన్నం ఎవరు రాయాలి? మన చదువు ఎవరు చదవాలి? మన రాత ఎవరు రాయాలి? మూడు పూటలు అన్నం మనం ఎప్పుడు వండుతాం? మన కండచ్చా?
మనకు అండచ్చా? మనకు చేయొచ్చా?
అది చిన్న గదులు అంటే పెడతాం.
అదే 6 నెలల జీతాలకి తాళపడాలు చేస్తారు కదా, ఊడ్చుకుంటా
కాదే, 6 నెలల జీతాలు ఇవ్వకుండా మరి వీళ్ళు ఏం చేస్తారు?
సారే నువ్వు అసలు వీళ్ళకి ఇయ్యాలి, వర్కర్ లేకుంటే ఇట్లా ధర్నా చేస్తారని కూడా సార్ తెలుస్తలేదు.
అలా జీతాలు ఎవరో ధర్నా చేస్తారు, ధర్నా చేస్తే మేము వండుకుంటాను.
ఇజ్జత్ పోతాను బయట. వాళ్ళని చూసేటోళ్ళు ఏమన్నా అనుకుంటే.
ఎవరన్నా చూసేటోళ్ళు ఏమనుకుంటారు? ఈ రోడ్డు పంట చూసుకుంటూ పోయేటోళ్ళు. మంచిగా గేటు కూడా మంచిగా క్లోజ్ ఉంది, మంచిగా ఓపెన్ ఉన్నది.